హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. వరలక్ష్మీదేవి కోసం మా చెల్లి అమ్మవారి రూపు అండ్ కొంచెం జ్యువెలరీ తీసుకుంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాము. ఇది ఖజానాలో తీసుకున్నదండి. రూపు ఒకటి, చిన్న నెక్లెస్ ఒకటి తీసుకుంది. అండ్ మా బుడ్డోడికి రింగ్ తీసుకున్నాం కదా, రింగ్ నేను అమ్మవారికి పెట్టేసి మళ్ళీ మా చెల్లికి ఇవ్వడం ఎందుకని చెప్పి మా చెల్లినే పెట్టేసుకోమన్నాను. అమ్మవారికి వచ్చేసి 13,000 పడింది ఫింగర్ రింగ్. ఖజానాలోని ఎన్ని షాపులు ఎతికాను, ఈ ఖజానాలో మాత్రమే దొరికింది ఫింగర్ రింగ్. 13,000 పడిందండి స్టోన్ ఫింగర్ రింగ్. వెయిట్ వచ్చేసి 1 మిల్లీ గ్రామ్స్ ఉందండి ఆ ఫింగర్ రింగ్. అండ్ ఇప్పుడు బ్యూటిఫుల్ నెక్లెస్. మా ఇంటికి లక్ష్మీదేవి వచ్చేసింది. లక్ష్మీ కాసులు మొత్తమును చాలా అంటే చాలా బాగుంది. జస్ట్ తను కాసు కొనుక్కోవడానికి వెళ్ళి ఈ నెక్లెస్ కొనుక్కొని తెచ్చుకుంది. దీని వెయిట్ వచ్చేసి 16 గ్రామ్స్, 16 గ్రామ్స్ అండి దీని వెయిట్. దీని కాస్ట్ వచ్చేసి 1,78,000 పడింది కాస్ట్. చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి మొత్తం చూపిస్తాను. ఇది కూడా ఖజానాలోనే తీసుకున్నామండి. ఇలా ఉంది, దగ్గర నుంచి చూపిస్తాను. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వడ్డానం కింద కూడా పెట్టుకోవచ్చు, మంత్స్ బేబీస్కి. వారు రూప్ అండి, ఇదిగోండి, ఇది అమ్మవారి రూపు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి 1 గ్రాము, ఇది 10,000 అలా పడింది. ఇందులో silver కుందులు తీసుకుంది అమ్మవారి కోసమే, 2 కుందులు తీసుకుంది. ఈ కుందులంతా 150, నేను చూడలేదు. ఇదిగోండి, ఈ 2 కుందులు తీసుకుంది. దీని వెయిట్ వచ్చేసి 65 గ్రామ్స్ ఉంది, 6400 గ్రామ్స్ ఉంది. రెండు కలిపి 150 గ్రామ్స్ అంటే 15 తులాలు. ఇది 16,000 18,000 అలా పడింది ఈ కుందుల లాగాన. ఇవి silver item. Gold ring and కాసు, చిన్న నెక్లెస్ silver తీసుకుంది మా చెల్లి. ఇదైతే మా చెల్లి gold jewellery video, Varalakshmidevi shopping ఇది. మీకు కనుక వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye.